Hi friends, welcome to my channel. ఇప్పుడైతే నేను మిగిలిపోయిన అన్నంతో వడియాలు ఎలా పెట్టుకుంటానో మీకైతే చూపిస్తానండి. దీనికి కావాల్సినది మనకు రాత్రి మిగిలిన అన్నం, ఒక పాల ప్యాకెట్, ఇంకా రైస్ కుక్కర్ అండి. ఇప్పుడైతే నేను ఈ రైస్ కుక్కర్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో అయితే ఇది అన్నం మెత్తగా కావడానికి కావాల్సినన్ని వాటర్ అయితే వేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడంత ఉప్పు, కొంచెం జీలకర్ర అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఇదంతా కలుపుకొని మూత పెట్టుకొని పొయ్యి మీద చిన్న మంట మీద ఒక 2 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉండనివ్వాలి. ఇక్కడైతే చిన్న మంట మీద అయితే నేను కుక్కర్ అయితే పెట్టుకున్నాను. ఇక్కడైతే 2 విజిల్స్ వచ్చాయండి. ఇప్పుడైతే మూత తీసి చూద్దాం. కొంచెం అది ఆవిరంతా వెళ్ళిపోయాక మూత తీసి చూద్దాం. చూసారా, ఇక్కడ అన్నం అయితే మెత్తగా అయిందండి. ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే ఒక గిన్నెలో వేసుకున్నాను. దీన్ని కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదైతే చల్లగా అయిందండి, చూసారా. ఇప్పుడు దీంతో వడియాలు ఎలా పెట్టుకుంటానో చూపిస్తాను. ఇలా పాల ప్యాకెట్ ఉంది కదా అండి, దీన్ని కడిగి ఇందులో ఈ రైస్ అయితే వేసుకోవాలి. ఇలా అయితే పాల ప్యాకెట్లో అయితే నింపుకొని ఇలా అయితే వడియాలు పెట్టుకోవాలన్నమాట. ఎంతో ఈజీగా ఇలా అయితే పెట్టుకోవచ్చండి. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా మిగిలిన అన్నం కూడా మనం పడేయాల్సిన అవసరం లేదు. ఇలాగైనా చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే వడియాలు అయితే రెడీ అండి. చూసారుగా అండి, వడియాలు అయితే నేను ఈ విధంగా వేసుకున్నాను. ఇంకా అవి ఆరిన తర్వాత ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను. ఇక్కడ చూసారుగా, ఇవైతే ఆరిన తర్వాత అండి వడియాలు. ఇలా మిగిలిన అన్నాన్ని వేస్ట్ చేయకుండా ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఎంతో రుచిగా ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please subscribe.